కల్లూరు మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి అధ్యక్షతన బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కల్లూరు మండలం విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి హాజరయ్యారు. అదేవిధంగా మండల స్థాయి మరియు గ్రామ స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేయాలని, గ్రామ గ్రామానికి ప్రచారం చేయాలని పార్టీ నేతలు పిలుపునిచ్చారు.
మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వేదిక పైన ఉన్న కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా కల్లూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ గారికి, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లకి, లీడర్లకి, ఈ మీటింగ్ వచ్చిన కాటసాని అభిమానులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను గతంలో లీడర్లు కొన్ని కొన్ని ఊర్లలో మా లీడర్లను ఇబ్బంది పెడుతున్నారు. మా లీడర్లు ఈరోజు అనుభవిస్తారు. ఈరోజు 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 మీరు పెట్టే ఇబ్బందులు అనుభవిస్తారు. ఈరోజు మీరు పెట్టే కేసులన్నీ కూడా ఈరోజు మా వాళ్ళు పెట్టించుకుంటారు. అవసరమైతే జైలుకు పోతారు, వస్తారు. కానీ రేపు అన్న రోజు మళ్ళా మేము ప్రభుత్వంలోకి వచ్చిన రోజు ఏ ఒక్కరు చెప్పినా కూడా మీరు ఎక్కడున్నా కూడా ఏమో ఈరోజు సర్లే మేము ఈరోజు వాళ్ళ గెలిచినారు, రాంభూపాల్ రెడ్డి దగ్గరికి ఎవరైనా పక్క ఊరు లీడర్ని పిలుచుకొని పోతే అయిపోతుందిలే, పైన ఇది మనం పోయి ఏడ్చి కాళ్ళ పైన పడి ఆ రోజు మేము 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 సొంతంగా చేయలేదు, పైన ఉన్న అధిష్టానం నుంచి వచ్చింటే చేసినాము అని చెప్పి చెప్తే అక్కడ రాంభూపాల్ రెడ్డి గారు ఇంటర్ ఏమో కానీ నేనుగా మా లీడర్ల తరఫున నడిపి నిలబడి మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలేదు లేదు. అనవసరమైన మర్డర్లు చేస్తున్నారు, అనవసరం వాళ్ళని తీస్తాడు. ఇది ఈ రోజు ఇట్లుంది, ఈ రోజు ఇట్లుంది, ఈ రోజు టీడీపీ వాళ్ళ పరిస్థితి. అదే విధంగా ఈ రోజు చూసుకుంటే టీడీపీ వాళ్ళందరూ ఇది వాళ్ళ శాశ్వత, ఇంకా మేము ఇంకా కుర్చీలో కూర్చున్నాము, ఇంకా జీవితంలో మేము దిగము, మమ్మల్ని దేవుడు ఇట్లే కూర్చోబెడతాడు, మేము ఏది చేస్తే అదే నడుస్తుంది, అదే రాజ్యాంగము, రెడ్ బుక్ రాజ్యాంగము, అది ఇది అని చెప్పి.
వెంట ఉన్నారు. నలభై శాతం ప్రజలు మన వెంట ఉండడానికి మనం ఏ సింగిల్ గా ఒకే నాయకుడు మూడు పార్టీలు కలిసి మీరు మీకు అన్ని ఓట్లు వస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే వ్యక్తి నలభై ఓట్ల శాతంతో ఈ రోజు తిరుగులేని నాయకుడిగా ఉన్నాడంటే ఒక్కసారి మీరు ఆలోచి మీకు ఇద్దరు కార్యదర్శులతో ఐదు మందితో అంటే గ్రామానికి తొమ్మిది మంది, వార్డుకు ఐదు మందితో ఖచ్చితంగా మీరు మన పార్టీ విలేజ్ కమిటీలతో పాటు వార్డు కమిటీలు కూడా వేయాలి. దాంతో పాటు రెండు గ్రామాల కలిసి ఒక అబ్జర్వర్ను, ఒక ఒక పరిశీలకుని ఖచ్చితంగా మండలంలో మంచి నాయకుడు, అందరితో మంచి సంబంధాలు కలిగిన వాళ్ళని ఆ ఊళ్ళను కాకుండా పక్క ఊళ్ళను ఖచ్చితంగా మనం పరిశీలకునిగా ఒక్కరి పేరు ఒక్కరిని ఆ రెండు గ్రామాలకు కలిసి వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రామకృష్ణారెడ్డి అదేవిధంగా కార్యక్రమం కింద ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో సంబంధించిన మండలాలలో ఈరోజు కల్లూరు మండలము కర్నూలు వార్డుకు సంబంధించిన పదహారు వార్డుల పదహారు వార్డులలో ఉండే మన అన్ని అన్ని నాయకులకు కార్యకర్తలకు ఈరోజు ఎంతమంది పిల్లలు చదివితే అంతమంది పిల్లలకు తల్లి ఒడి కింద డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. రైతు నిరుద్యోగులు ఉంటే మీకు ప్రభుత్వం నుంచి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఆ ఉద్యోగాలు రాకపోతే నెలకు మూడు వేలు ఇస్తామని చెప్పడం మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. పొరపాటున కూడా మనం కష్టపడి పనిచేసి ఏ నాయకుని కూడా ఏ మాత్రం ఇబ్బంది జరిగినా కూడా క్షమించే ప్రసక్తే లేదు. అటువంటి వాళ్ళకు అన్యాయం చేసే ప్రసక్తే లేదని మాత్రం నేను గారు తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిగా గోరుకల్లును కూడా కనీసం శంకుస్థాపన కాదు, కనీసం డబ్బులు కూడా శాంక్షన్ చేయలేదనేది తెలుగుదేశం నాయకులారా మీరందరూ ఒక్కసారి చరిత్ర తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు మీ తెలుగుదేశం నాయకులు ఎస్ఆర్బిసికి గోరుకల్ రిజర్వాయర్కి ఏం చేసినారో మీరు ఒక్కసారి రికార్డ్స్ తిరగబెట్టండి అని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. ఆనాడు పనిచేసినారు, కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం మన వాళ్ళు కూడా నాయకులు కార్యకర్తలు నిరుత్సాహంగా పనిచేయడం వల్లనే మనం అనుకున్నంత పరిస్థితిలో మనం ఇబ్బంది జరగలేదు.